Hello guys, welcome back to N D trends Guntur. ఈ రోజు అయితే స్పెషల్ ఐటమ్ అనమాట. రామకృష్ణ Sarees లో కాటన్ అయితే ఉంది శ్రావణ మాసానికి. ఎవ్వరు మిస్ అవ్వద్దు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
అండి అందరికీ నమస్తే. మన షాప్ వచ్చేసి గుంటూరు సిటీ మార్కెట్లో అయితే ఉంటుందండి. వాసవి క్లాత్ మార్కెట్ పక్కనే సిటీ మార్కెట్, మనకు ఆపోజిట్ మారుతి కార్ షోరూమ్ అండి. మనకి మెయిన్ డ్రై ఫ్రూట్స్ ఉంటుంది తమ్ముడు. డ్రై ఫ్రూట్స్ ఎటువైపు అయితే ఉంటుందో అటువైపే మన షాప్ ఉంటుంది.
ఓకే,
ఫస్ట్ మనది రామకృష్ణ Sarees, అంటే ఇప్పుడు వెంకట రామకృష్ణ Sarees అని వెంకట్ అనేది యాడ్ అయింది. రామకృష్ణ Sarees వాళ్ళమే కొత్తగా ఇదేంటి రామకృష్ణ కాకుండా వెంకట్ అని పెట్టారని అంటున్నారు. అంటే వెంకట్ అని యాడ్ చేసాం, ఏం లేదు. ఇప్పుడు వచ్చేసి అంతకుముందు నూట ఇరవై వన్ ట్వంటీ, ఇప్పుడు వన్ ట్వంటీ ఫోర్.
షాప్ మారింది, పేరు కూడా మారింది.
షాప్ మారింది, కొంచెం పేరు మారింది, షాప్ మారింది, ఓకేనా.
ఓకే ఓకే
అంటే ఆ షాపుకు మించి నాలుగు షాపులు వస్తే మన షాప్ ఉంటుంది. ఇది కార్నర్ ప్లేస్ ఉంటుంది. మీరు ఎటు సైడ్ తిరిగి వచ్చినా ఈ షాప్ దగ్గరికి రావాలి, ఓకేనా.
ఓకే
ఈ రోజు శ్రావణ మాసం స్పెషల్గా బ్లౌజ్ పీసెస్.
ఓకే సో మనకి చాలామంది పెట్టుబడులకి బ్లౌజ్ పీసెస్ పెడతారు కాబట్టి starting collection blouse.
అవును, Blouse pieces. ఇది ప్లెయిన్ వస్తుంది తమ్ముడు.
ఓకే,
ఇవి ఆల్ కలర్స్ వస్తాయి, ఒక ఓన్లీ బ్లాక్ మాత్రం కలవదు.
బ్లాక్ అండ్ వైట్ కలవకుండా మిగతా అన్ని కలర్స్ వస్తాయి.
అన్ని కలర్స్ ఆల్ కలర్స్ వస్తాయి.
ఓకే,
ఇది వచ్చేసి సెవెంటీ ఫైవ్ పడుతుంది.
సెవెంటీ ఫైవ్ మీటర్ బ్లౌజా?
బయట మీటర్ బ్లౌజ్ బయట వచ్చేసి హండ్రెడ్ అమ్ముతున్నారు. మన దగ్గర వచ్చేసి మన వెంకట రామకృష్ణ Sarees లో వచ్చేసి seventy five.
Okay
maximum five తీసుకోవాలి, సింగిల్ అయితే ఇవ్వము. లోకల్ కస్టమర్ అయితే షాప్ని విజిట్ చేయండి.
okay
మనకి పెట్టుబడులు పెట్టుకోవడానికైనా లేదా ఇంటి దగ్గర సేల్ చేసుకుంటానికైనా చాలా బాగుంటుంది. కలర్ పోవటం, షింక్ అవటం అలాంటిది ఏమి Two by two ముక్క.
okay two by two.
ఇది వచ్చేసి ప్యూర్ రూబీ ముక్క వస్తుంది.
Okay, సో మనకి ఇక్కడ రాసి ఉంటుంది అన్నమాట టూ బై టూ ముక్క అని చెప్పి.
ఇది
మీకు చూసుకుంటే ఇదిగోండి కలర్ చార్ట్ కానీ ఏదో కూడా మీటర్ బ్లౌజ్ అండి. బయట ఈజీగా హోల్సేల్లోనే మనకి వేరియేషన్ అనేది five to ten rupees variation అయితే ఉంటుంది అన్నమాట.
వన్ మీటర్.
సో కలెక్షన్ కానివ్వండి, క్వాలిటీ కానీ, ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీ చూడండి, మీరు డెబ్బై ఐదు రూపాయలు అనుకోవద్దు.
ఇది ఇది అంటే మనం క్వాలిటీ తక్కువేమో అనుకుంటారేమో, క్వాలిటీ తక్కువ కాదు, అన్నిటికి మించి బెస్ట్ క్వాలిటీ. ఇది వచ్చేసి seventy five.
Okay
ఇది బయట హండ్రెడ్ అమ్ముతున్నారు. మన వెంకట రామకృష్ణ Sarees లో మాత్రం డెబ్బై ఐదు రూపాయలు, ఓకేనా.
ఓకే సో నెక్స్ట్ కలెక్షన్ కూడా చూసేద్దాం ఎలా వస్తుంది ఏంటి అనేది. అంటే స్టార్టింగ్ వచ్చేసరికి అండి కలంకారీ.
ఇది వచ్చేసి కలంకారీ ముక్కలు వస్తాయి.
ఓకే,
కలంకారీ ట్వంటీ ఫైవ్ వస్తాయి, ఎయిటీ ఫైవ్ దీని కాస్ట్ వచ్చేసి.
eighty five.
ఇది కూడా వన్ మీటర్ వస్తుంది, ఇది వన్ మీటర్ వస్తుంది.
ఓకే, సో మనకి ఇక్కడ కలర్ చార్ట్ కూడా ఒకవేళ మీకు అర్థం కాలేదంటే ఏ చార్ట్ బి చార్ట్ అలా ఉంటుందండి. మీరు ఎన్ని చార్ట్లు అయినా తీసుకోవచ్చు. మీకు ముక్కలు అంటే ఒక వంద కావాలి, యాభై కావాలన్న వాళ్ళకి.
ఇది ఆల్ కలర్స్ వస్తాయి. దీంట్లో కూడా బ్లాక్ రాదు, వైట్ రాదు.
ఓకే,
మనకు పెట్టుబడులు పెట్టుకుంటానికి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మన దగ్గర ఎనభై ఐదు రూపాయలు మాత్రమే, బయట నూట ఇరవై రూపాయలు అమ్ముతున్నారు, ఓకేనా. ఇలా బండిల్స్ బండిల్స్ శారీ పెట్టి కొట్స్ అంటే ఇది లోపల లంగాలు, ఇది విత్ నాడాతో సహా వస్తుంది.
ఇది కూడా ఫస్ట్ శారీ పెట్టికోసు. ఓకే
ఇది ఫ్రీ సైజ్ వస్తుంది, అంటే డబల్ ఎక్స్ఎల్ వరకు వస్తుంది. మీడియం సైజ్ వాళ్ళకైతే సరిపోతుంది, కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకైతే అది డబల్ ఎక్స్ఎల్ కావాలి, అంటే త్రిబుల్ ఎక్స్ఎల్ కావాలి.
ఓకే, డబల్ ఎక్స్ఎల్ దాకా. ఓకే,
మన దగ్గర జంబో సైజ్ అంటాం, ఇదైతే ఫ్రీ సైజు. ఇది వచ్చేసి నూట పదిహేను రూపాయలు.
నూట పదిహేను రూపాయలు.
ఇది పాప్లైన్ క్లాత్ వస్తుంది. కలర్ కూడా గ్యారంటీ, కలర్ ఏం పోతుంది తమ్ముడు. ఆల్ కలర్స్ అన్ని డబల్ వాష్ వస్తుంది.
ఓకే, అంటే డబల్ వాష్ వస్తుంది కదా మామూలుగా. ఓకే,
ఆల్ కలర్స్ అన్నీ ఉంటాయి. అంటే ఇప్పుడు మామూలుగా వీడియోలో చూపించడం అంటే ఇంపాసిబుల్ కాబట్టి మనం మామూలుగా లెంత్కి చూపిస్తున్నాం.
సో మనకి ఒక ట్వంటీ ఒక ఇరవై కానివ్వండి, ముప్పై కానివ్వండి లంగాలు కావాలంటే మన కలర్ కోట్ వేసేస్తాం నార్మల్గా.
అవును, కలర్ కోట
ఓకే ఇప్పుడు వచ్చేసరికి ఇది నార్మల్ మనది free size.
Free size only double X L వరకు వస్తుంది.
So jumbo కూడా ఉంటుందా మన దగ్గర?
జంబో పెద్ద సైజు కూడా ఉంటుంది, అది కూడా చూపిద్దాం. ఇది వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి నూట పదిహేను రూపాయలు.
ఓకే, నూట పదిహేను రూపాయలు
నూట పదిహేను రూపాయలు పాప్లైన్ క్లాత్. ఇది మనం క్లాత్ తీసుకొని కుట్టిస్తాం,
మన ఓన్ స్టిచ్చింగ్ అనమాట. పాప్లైన్ క్లాత్ అయితే వస్తుందండి.
ఓన్ స్టిచ్చింగ్.
సో క్లాత్ అనేది మీకు గ్యారంటీ ఉంటుంది అనమాట.
ఇది కలర్ కలర్ పోవటం, షింక్ అవడం అలా అంటే ఏముండదు.
ఓకే,
కాటన్ అయితే కలర్ పోతుంది. ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ చూపిద్దాం.
సో నెక్స్ట్ వచ్చేసరికి జంబో. సో ఫ్రీ సైజ్ అనమాట ఇది.
ఇదిగో ఇది జంబో సైజ్. అంటే ఫ్రీ సైజ్ అంటే మనం ఫస్ట్ చూపించింది తమ్ముడు.
ఓకే, ఇది జంబోనా?
ఇది వచ్చేసి Jumbo size.
Okay, దీనికి కూడా నడాలు వస్తాయి.
ఇది కూడా విత్ నాడాతో సహా వస్తుంది.
ఓకే,
ఇది త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు వస్తుంది.
త్రిబుల్ ఎక్స్ అంటే ఎంత లావు ఉన్నా కూడా సరిపోతుంది.
ఎంత లావున్నా ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
దీంట్లో కూడా మనకు కలర్స్ ఉంటాయి అక్క. సో మ్యాక్సిమం మనకి ఒక ఎన్ని?
ఫైవ్ కలర్ చార్ట్ మాత్రమే చూపిస్తాం, మిగతా కలర్స్ అంటే మనం వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకోవాలి.
ఓకే,
ఇవన్నీ కలర్స్ శారీ పెట్టికోట్స్, ఫాల్స్, లైనింగ్స్ అన్ని ఆల్ ఐటమ్ మన లేడీస్ సంబంధించిన అన్ని దొరుకుతాయి మన దగ్గర.
సో మ్యాక్సిమం ఎన్ని కలర్స్ ఉంటాయి సుమారు?
నైటీతో సహా నైటీ పెట్టి కోట్స్ కూడా ఉంటాయి తమ్ముడు, అవి కూడా ఆర్డర్ చెప్పాము.
ఓకే okay, cotton sarees.
Next sarees, cotton sarees, pure pure cotton sarees.
Okay,
ఇది ఇంతకుముందు మనం రామకృష్ణ Sarees అంటేనే కాటన్ బాగా చేసాము. ఇప్పుడు వచ్చేసి వెంకట రామకృష్ణ Sarees అయింది కదా, అయినా కానీ
సో కాటన్ అయితే మటుకు వదలలేదన్నమాట.
కాటన్ కాటన్ అయితే వదలలేదు.
సో మనకి ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ వస్తుందండి.
అంటే కాటన్ వదలలేదంటే తమ్ముడు ఇప్పుడు ఒక సీజను అన్ సీజన్ లేదు దీనికి, ఎప్పుడు కంఫర్టబుల్ గా ఉండాలంటే కాటన్ బాగుంటది. ఇది వచ్చేసి అవును షాప్.
సో మూడు వందల అరవై ఐదు రోజులు దొరికే షాప్ అనమాట కాటన్ అనేది మనకి పళ్ళు పాటు.
ఇది ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుంది.
ఓకే, సో ఇది కూడా క్యాటలాగ్ టైపే కాక సెట్ వైజ్.
ఇది కూడా ఇది కూడా క్యాటలాగ్ టైప్ అన్నీ చూపిద్దాము.
ఓకే, సో మనకు వచ్చేసరికి మగువా కాటన్ అండి, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ అయితే వస్తుంది అనమాట. సో మీ కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా మొత్తం కూడా క్లారిటీగా వినండి, రేట్లు వినండి. అండ్ మీకు బయట మార్కెట్కి మన మార్కెట్కి కంపేర్ చేసుకుంటే ఎంత ప్రైస్ ఉంది ఏంటి అన్నది కూడా మీకు తెలుస్తుంది అనమాట.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
Blouse okay.
Blouse హ్యాండ్స్కి ఇలా బ్లూ కలర్ వస్తుంది. ఇందులో కలర్ చార్ట్ ఇది.
సో మనకి సెట్కి ఎన్ని వస్తాయి అక్క మామూలుగా, అంటే ఒక బాక్స్కి?
అంటే ఒక్కొక్క బాక్స్కి ఎయిట్ వస్తాయి, ఒక్కొక్క బాక్స్కి ఫైవ్ వస్తాయి, ఒక్కొక్క బాక్స్కి టెన్ వస్తాయి, ఫిఫ్టీన్ వస్తాయి.
ఓకే,
ఇదైతే మాత్రం వర్లీ ప్రింట్ ఒకటే ఉంది తమ్ముడు. ఇది ఐదు వందల యాభై రూపాయలు అమ్మాం, త్రిబుల్ ఫైవ్ అమ్మాము, ఒకటే ఉంది కాబట్టి ఇందులో వేసేస్తున్నాం. దీని కాస్ట్ వచ్చేసి ఒక నిమిషం మూడు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే. మనం మూడు వందల ఎనభై రూపాయలు అమ్మాము, మూడు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే.
మూడు వందల.
ఇది శ్రావణ మాసం ఆఫర్గా ఇగో ఇలా
ఓకే, సో మనకి శ్రావణ మాసం స్పెషల్కి మూడు వందల ముప్పై ఐదు రూపాయలకి కాటన్ Sarees అయితే అవైలబుల్గా ఉన్నాయండి.
ముప్పై ఐదు రూపాయలు మాత్రమే,
బట్ మామూలుగా అయితే ఇది మూడు వందల ఎనభై అలా అమ్ముతారన్నమాట wholesale price.
మూడు వందల ఎనభై ఐదు రూపాయలు మనమే అమ్మాము. ఇది వచ్చేసి శ్రావణ శ్రావణ మాసం స్పెషల్గా మూడు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే.
ఓకే, సో నెక్స్ట్ కలెక్షన్ కూడా చూసేద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ అక్క.
ఇది వచ్చేసి మామూలుగా మనం మల్మల్ కాటన్, మలై కాటన్ ఎలా స్మూత్గా ఉంటుంది అలా స్మూత్గా ఉంటుంది తమ్ముడు.
ఓకే.
దీనికి గంజి ఇస్త్రీ మెయింటెనెన్స్ అవసరం లేదు.
సో బార్డర్ కూడా మనకు చూసుకుంటే జరీ టైప్లో వస్తుంది.
జెరీ టైప్ వస్తుంది, అంటే మళ్ళీ ముడుచుకోదు ఇది. ఇది ముడుచుకునే బోర్డర్ కాదు.
ఓకే.
ఇది వచ్చేసి పళ్ళు పాట వస్తుంది. దీంట్లో విత్ బ్లౌజ్ ఇది కూడా. దీని కాస్ట్ వచ్చేసి కూడా మూడు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే.
దీని కాస్ట్ కూడా అంటే మనకి జరీ బార్డర్ వచ్చినా కూడా మూడు వందల ముప్పై ఐదు.
దీని కాస్ట్ కూడా మూడు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే.
ఓకే. సో మనకి బ్లౌజెస్ వస్తుంది, బ్లౌజ్ కూడా జరీ వస్తుందండి.
ఇదైతే జరీ వస్తుంది విత్ బ్లౌజ్.
సో మనకి ఇవి సెట్ వైజ్ ఉన్నాయి ఇంకా అవైలబుల్గా చూసేద్దాం.
అవును,
ఓకే. సో కలెక్షన్ అయితే చాలా బాగుందండి. మన అడ్రస్ వచ్చేసరికి సిటీ మార్కెట్లో ఉంటుందండి. సిటీ మార్కెట్లో వన్ టూ ఫోర్ అనమాట షాప్ నెంబర్ వచ్చేసరికి. ఎవరు మిస్ చేసుకోవద్దు, మంచి కలెక్షన్ మీకు వచ్చేసరికి వెంకట రామకృష్ణ Sarees అన్నమాట. ఒకవేళ అర్థం కాలేదు అంటే మటుకు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేయండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. చుట్టుపక్కల ఉన్న అయితే షాప్కి విజిట్ చేయండి. షాప్కి విజిట్ చేశారంటే ఇప్పుడు మహా అయితే వీడియోలో మూడు నాలుగు మించి ఐటమ్స్ ఎక్కువ పెట్టలేము. అదే మీరు షాప్కి విజిట్ చేశారనుకోండి, నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఇంకా వెరైటీస్ కానివ్వండి, మోడల్స్ కానీ ఉంటాయన్నమాట. ఒకవేళ వేరు లేదు మనకి తెలంగాణ నుంచి కానివ్వండి, చెన్నై కానీ బెంగళూరు ఇలా దూరం నుంచి వచ్చే వాళ్ళు ఏంటంటే మీరు ఆటోమేటిక్గా ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. వీడియో కాల్లో క్లారిటీగా చూపిస్తారు, మీకు ఏది చూపించారో అదే పంపిస్తుంది.
అంటే మనం అనేది ఏంటంటే లోకల్ కస్టమర్స్ అయితే చూస్తే కొంచెం వాళ్ళకి ఒక అవగాహన ఉంటుందని చెప్పేసి అని మనం అనుకుంటాం.
ఓకే.
ఇది వచ్చేసి పళ్ళు పాట వస్తుంది. ఇది ఒక్కటి అయితే సింగిల్ శారీ తమ్ముడు, Single sari.
Single saree.
ఇది మూడు ఎనభై ఎనిమిది,
Okay. ఇప్పుడు మనకి త్రీ థర్టీ ఫైవ్లోనే.
Three thirty five.
Okay. So మనకి ఇంకా మీకు అంటే మ్యాక్సిమం వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి, Okay maximum video length అవుతుంది కాబట్టి మనం ఎక్కువ చూపించలేదండి.
ఇది ఇది వచ్చేసి blouse.
మీకు ఇంకా కలెక్షన్ అనేది మోర్ దెన్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది.
అంటే అన్నీ అంటే చూపించలేము ఓపెన్ చేసి. ఇంకోటి ఏంటంటే అన్నీ ఓపెన్ పిక్ పెట్టాలన్నా కష్టం. ఇలా మీరు క్లారిటీగా చూసుకొని ఇది వచ్చేసి చూడు ఎంత బాగుందో, ఎంత బాగుందో చూడు తమ్ముడు.
పల్లో పాటు
అన్నీ మనం చూపించాలంటే క్లారిటీగా ఓపెన్ చేసి పెట్టాలంటే పెట్టలేము. అందుకని చెప్పేసి నేను ఒక శారీ ఇది ఇది వచ్చేసి బ్లౌజ్ తమ్ముడు, ప్లెయిన్ బ్లౌజ్.
బ్లౌజ్. ఓకే.
అంటే బోర్డర్ ఏ కలర్ వచ్చిందో థిక్ కలర్ వచ్చింది కొంచెం,
మామూలుగా ఇప్పుడు ఇలా వేసేస్తున్నాము. మీకు ఒకవేళ కావాలనుకుంటే మటుకు వీడియో కాల్లో చూసుకోండి. వీడియో కాల్లో మీకు నచ్చిన డిజైన్ బ్లౌజ్ కానివ్వండి, శారీ పళ్ళు పాటు ఎలా వస్తుంది ఏంటి అనేది కూడా మీకు క్లారిటీగా ఇస్తారనమాట. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. మనకు వచ్చేసరికి మూడు వందల యాభై రూపాయలు హెచ్వైడి ఐటమే అమ్ముతున్నారు. బట్ మనకేంటంటే ఇది స్పెషల్ అనమాట. ఇప్పుడు మీకు తెలిసిందే బ్రాండెడ్ క్వాలిటీ ఎలా వస్తుంది, నాన్ బ్రాండెడ్ క్వాలిటీ ఎలా వస్తుంది అనేది డిజైన్స్ కానివ్వండి, ఆ ఫినిషింగ్ చూస్తేనే అర్థమైపోయింది అనమాట. కాటన్లో ఈజీగా కట్ట ఇట్టే కనిపెట్టేస్తారు. సో అందుకని చెప్తున్నాను, ఎవరు మిస్ చేసుకోవద్దు. మనకు వచ్చేసరికి స్పెషల్ ఆఫర్తో ఈరోజు మూడు వందల ముప్పై ఐదు రూపాయలు శ్రావణ మాసానికి అయితే అవైలబుల్గా ఉంది.
ఒకదానికొకటి సంబంధం ఉండదు.
ఓకే.
కలర్ పోవటమే అలా షింక్ అవ్వటం అలాంటివి ఏమి ఉండవు.
డబుల్ వాష్ వస్తుంది కదా ఇది కూడా.
డబల్ వాష్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఇలా మనం ఇలా టూ సైడ్ పెడుతున్నాం కదా, మీకు కావాల్సిన చిక్ మార్క్ చేసి పంపిస్తే సింగిల్ శారీ అయితే లేదు, మ్యాక్సిమం టూ Sarees తీసుకోవాల్సింది.
ఓకే.
ఎందుకంటే షిప్పింగ్ వాళ్ళకే తమ్ముడు లాస్ అవుతుంది.
ఇప్పుడు టూ Sarees తీసుకున్నా కూడా ఎంత అవుతుంది అక్క షిప్పింగ్?
షిప్ షిప్పింగ్ అది దాని వెయిట్ని బట్టి చెప్తాం మనం.
ఓకే.
నార్మల్గా అయితే మీకు ఈజీగా వన్ శారీకైనా టూ శారీస్కైనా మ్యాక్సిమం అటు ఇటుగా ఒకటే వస్తుందండి. బట్ కాటన్
అందుకోసం అందుకోసం అని టూ Sarees అయితే కొంచెం వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది.
అవును. సో మీరు రీసేలర్స్గా అమ్ముకునే వాళ్ళైతే మటుకు ఆర్టీసీకి వేసేసుకోండి. మీరు ఒక పది చీరలు తీసుకున్నా, ఇరవై చీరలు, ముప్పై చీరలు తీసుకున్నా ఆర్టీసీకి వేసేసుకోండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే వస్తాయి అనమాట.
లిమిటెడ్ స్టాక్ ఇదైతే మాత్రం
సో మనకు వచ్చేసరికి ఇలా ఇలా ఇవ్వరు, మనకు వచ్చేసరికి కవర్ వస్తుంది, పెద్ద క్యాటలాగ్ అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు మీరు కింద చూసారు కదా శారీ, సో సేమ్ క్యాటలాగ్ ఈ శారీది.
కవర్ వస్తుంది. ఇప్పుడు ఇది ఈ శారీ
మనకి ఏంటంటే డిజైన్స్ అర్థం కావాలని చెప్పి మీకు అన్ని ఓపెన్ చేసి క్లారిటీగా చూపిస్తున్నారు అనమాట. ఇంకా కలెక్షన్ ఉంది, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అక్క.
ఇది వచ్చేసి పోచంపల్లి కాటన్ వస్తుంది తమ్ముడు. దీనికి కూడా మెయింటెనెన్స్ అవసరం, zero maintenance.
Okay
Pochampally cotton వస్తుంది, స్మూత్. ఇదిగో ఇదిగో ఒకసారి ఇలా చూపించు.
ఓకే మనకి పోచంపల్లి కాటన్లో ఇంకా చూసుకుంటే చాలా స్మూత్ ఫినిషింగ్ అనేది ఫస్ట్ బాగుంది అనమాట. అంటే మనకి వాషబుల్ కానివ్వండి, ఎలాగైనా రఫ్ అండ్ టఫ్గా చూసుకోవచ్చు. ముడత అయితే పడదు అక్క.
ఆహా లేదు అసలు. ఇదిగో ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుంది, ముడత పట్టవు.
ఓకే, అంటే ఒకటండి, మీకు ముడత పడదు అని చెప్పి అంత గ్యారంటీ ఎందుకు చెప్తున్నారంటే, ఒకటి మనం ఎప్పుడు కూడా కస్టమర్ అనేది మళ్ళీ రిపీట్ రావాలి, మళ్ళీ రిపీట్ ఆర్డర్ ఇవ్వాలనే చూస్తారన్నమాట. ఏ ఏ షాప్ వాళ్ళైనా సరే. సో ఇది ఒకసారి ఇచ్చి రెండు సార్లు ఇచ్చి మనకి ఇప్పుడు ఇళ్ళ దగ్గర వస్తారు కదా, అలా ఇచ్చి వెళ్ళిపోయే వాళ్ళు కాదు కాబట్టి ఆన్లైన్లో కనపడుతూనే ఉండాలి, ఆన్లైన్లో ఎప్పుడు వీడియోస్ తీస్తూనే ఉండాలి, ఆన్లైన్లో ఎప్పుడు అమ్ముతూనే ఉండాలి.
ఇది వచ్చేసి బ్లౌజ్.
కాబట్టి మీకు చెప్తున్నారన్నమాట. ఏది ఉంటే అదే చెప్తారండి. ఒకసారి ఇచ్చేసి వెళ్ళిపోయి ఆ లేదు అని దులుపుకోవచ్చు.
కొంత కొంత కస్టమర్ కూడా వీడియోలో పెట్టిన రేటేనా మేడం అని చెప్పేసి అని అడుగుతారు. మన వీడియోలో ఏ రేట్ అయితే మెన్షన్ చేస్తామో ఫైవ్ రూపీస్ కూడా మనం వాళ్ళ ఎక్స్ట్రా తీసుకోం, ఫైవ్ రూపీస్ కూడా మనం అందరు నైన్ పెడతారు తమ్ముడు, కానీ మనం ఫైవే పెడతాం. ఆ ఫైవ్ రూపీస్ కూడా తగ్గించాం, ఎందుకంటే మనం టెన్ రూపీస్తో మార్కింగ్ చూసుకొని పెట్టేసేయటమే వీడియోస్. అందుకోసం అని చెప్పేసి మనం తగ్గించేది లేదు, అలా అని మనం ఎక్స్ట్రా తీసుకునేది లేదు.
పెంచేది లేదు. ఓకే, మెయిన్ ఇంకొకటి కూడా ఏంటంటే షిప్పింగ్ కూడా సరే దాని తాలూకా వెయిట్ వేసి ఎంత వస్తుందో అంతే తీసుకుంటారు కానీ ఎక్స్ట్రా తీసుకునేది కూడా ఉండదండి.
ఇది వచ్చేసి ఇది వచ్చేసి మూడు వందల ఎనభై రూపాయలు అమ్మింది, మూడు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే.
మూడు వందల ఎనభై రూపాయలు అమ్మింది, మూడు వందల ఎనభై రూపాయలు. మనకి ఏంటంటే బ్రష్ పెయింట్ మూడు వందల అరవై ఐదు.
మూడు వందల అరవై ఐదు రూపాయలే, ఐదు రూపాయలు.
ఓకే, సో మనకి Pochampally brush paint
ఇదిగో ఇదైతే అవును, ఇది వచ్చేసి four fifty M M, four fifty.
four fifty. Okay, so ఈజీగా డిజైన్ చూస్తేనే అర్థమైపోతుంది అనమాట. అది అంటే మ్యాక్సిమం అంటే నాకు తెలిసినంత వరకు ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉండిద్ది.
దీని కాస్ట్ ఎంత అనుకుంటున్నావు తమ్ముడు? అలాగా, ఇది కూడా three sixty five.
Three sixty five. Okay, అంటే నార్మల్గా మన సీజన్లో ఆ రేటే కదా అక్క అమ్మేది మామూలుగా.
ఇది సీజన్లో ఆ రేటే. ఇప్పుడు శ్రావణ మాసం కదా, ఆఫర్ ఇచ్చేద్దాం మన కస్టమర్కి.
ఓకే, సో మెయిన్ ఏంటంటే మనకి వచ్చేసరికి పోచంపల్లి ఉంది, బ్రష్ పెయింట్ ఉంది, బాందిని ఉంది, అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఉన్నాయి అన్నమాట ఇందులో. ఇది వచ్చేసరికి మూడు వందల అరవై ఐదు రూపాయలు అయితే పడుతుంది.
ఇది త్రిబుల్ ఫైవ్ అమ్మాం మనం.
ఓకే, సో మీకు కావాల్సింది ఏదైనా సరే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. Number of designs, number of collections అయితే ఉన్నాయి. కాటన్లో ప్రత్యేక అంటే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా చాలామంది కాటన్ అనేది యూస్ చేస్తారు, ఎందుకంటే చాలా బాగుంటుంది.
ఇది కంఫర్టబుల్ గా ఉంటుందని ఎక్కువ కాటనే వేసేస్తారు కొంచెం మంది పెద్దవాళ్ళు అయితే దీనికి సీజన్ అన్ సీజన్ ఏం లేదు, ప్రతి దానికి కూడా బ్లౌజ్ ఉంటుంది. మూడు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే తమ్ముడు.
ఓకే,
సింగిల్ శారీ అయితే ఇవ్వను, మ్యాక్సిమం టూ శారీస్ తీసుకోవాలి. మామూలుగా లోకల్ కస్టమర్ అయితే షాప్ని విజిట్ చేయండి. ఇదిగో చూడండి, ఇదైతే చూడు ఎంత బాగుందో చూడు తమ్ముడు.
బ్రష్ పెయింట్ టైప్లో ఉంది, కాకపోతే నార్మల్.
లైట్ కలర్ అయినా కానీ కడితే చాలా బాగుంటది. దీని పళ్ళు పాటు ఒకసారి చూద్దాం, చూపిద్దాం.
సో డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి, క్లారిటీగా చూసుకోండి. మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
బ్లౌజ్ చాలా బాగుంది. పళ్ళు
ఓకే,
అంటే బ్లౌజ్ లోపల ఉంటది, బ్లౌజ్ విత్ బ్లౌజ్ ప్రతి దానికి కూడా విత్ బ్లౌజ్.
సో ప్రతిదానికి బ్లౌజ్ వస్తుందండి, బ్లౌజ్ రాకుండా ఉండదు. వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి మీకు వీడియో కాల్లో చూసుకోవచ్చు అన్నమాట బ్లౌజెస్. ఇంకోటి ఏంటంటే
మీరు టిక్ మార్క్ చేసి పెట్టాలి, మళ్ళీ మీకు పిక్స్ పెట్టాలంటే కొంచెం కష్టం అవుతుందమ్మా. అందుకని కొంచెం మీరు కూడా అర్థం చేసుకోండి. ఆన్లైన్ వాళ్ళు కూడా, ఆఫ్లైన్ వాళ్ళు అయితే షాప్ లోకల్ కస్టమర్ అయితే ఆ షాప్ను విజిట్ చేయండి. ఇది చూడండి, మస్టర్డ్ ఎల్లో, మంచి గ్రీన్
బోర్డర్ కలర్ మనకి బ్లౌజ్ వస్తుంది.
శారీ, బ్లౌజు పళ్ళు వస్తుంది.
ఓకే, సో నిజంగా చాలా క్లాసీగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనకి బ్రష్ పెయింట్లోనే ఈజీగా ఫోర్ ఫిఫ్టీ తక్కువ లేదండి. బట్ ఏంటంటే ఇప్పుడు మనకి శ్రావణ మాసానికి ఎలా అంటే ఇప్పుడు మీకు cost to cost sale, clearance sale అలా అంటారు చూసారా, సేమ్ అలాగే వస్తుంది అనమాట.
కిరణ్ కాటన్ అసలు ఇదైతే చాలా క్లాసీగా ఉంది తమ్ముడు.
సో ఇది మనకి చెక్స్ టైప్లో వచ్చిందనమాట. సో ఇది కూడా రేట్ ఎక్కువదే, బట్ ఏంటంటే ఒక శారీయే ఉంది కాబట్టి ఆ రేట్లో వేసారు.
ఆరు యాభై అమ్మాము ఇది. ఇది కూడా ఇవన్నీ త్రీ సిక్స్టీ ఫైవ్, అరవై ఐదు రూపాయలు మాత్రమే.
ఓకే, మూడు వందల అరవై ఐదు రూపాయలు. సో వీడియో మొత్తం చూసారు కదా క్లారిటీగా.
ఇంకొకటే ఉంది ఒక శారీ, అది సింగిల్ కలరు.
ఓకే
మామూలుగా మార్కెట్లో మన షాప్లో తప్పనిచ్చి ఇది ఎక్కడా దొరకలేదు కూడా. ఎనీ టైం మనకు వస్తూనే ఉంటుంది, అయిపోతూనే ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ మొత్తం ఇలా ఉంటుంది.
ఓకే,
దీనికి వచ్చేసి పళ్ళు పాటు, ఇది పళ్ళు పాటు.
పళ్ళు పాటు, ఇది పళ్ళు పాటు కూడా చాలా హెవీగా వచ్చింది అనమాట.
ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్కి హ్యాండ్స్కి వచ్చేసి ఇది వస్తుంది.
Blouse ఓకే
అంటే మనం ఆపోజిట్గా తీసాము, కానీ ఇది మాత్రం కలర్ పోవటం.
okay,
ఇది చాలా pure cotton.
pure cotton. Okay, ఇది ఎంత పడుతుంది అక్క?
ఇది handloom అసలు. Triple five triple five.
Triple five. Okay,
ఇది బయట ఎక్కడైనా కానీ ఏడు వందల పైన అమ్ముతున్నారు, కానీ మన దగ్గర మాత్రం triple five.
triple five. Okay.